నమస్తే, welcome to 24/7. BRS నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరగడంతో kcr సరికొత్త వ్యూహంతో కాంగ్రెస్కు చెక్ పెడుతున్నారు. కార్యకర్తల్లో నూతనోత్తేజం నింపేందుకు స్థానిక ఇన్ఛార్జీలను నియమించే యోచనను వేగంగా అమలు చేశారు. ఖైరతాబాద్కు చెందిన danam nagender కాంగ్రెస్లో చేరడంతో ఆ ప్రాంతానికి కొత్త ఇన్ఛార్జిగా manne govardhan reddyని kcr నియమించే అవకాశం ఉంది. రాజేంద్రనగర్కు చెందిన ప్రకాష్ గౌడ్ ఇటీవలే బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్లకు వెళ్లగా ఆయన ఆ స్థానంలో sabitha indra reddy కుమారుడు కార్తిక్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించే అవకాశం ఉంది. కాంగ్రెస్లో చేరిన మాస్ లీడర్ arekapudi gandhi కూడా శేర్లింగంపల్లిలో బలమైన ఉనికిని కలిగి ఉన్నారు. ఈ నష్టాన్ని పరిష్కరించడానికి బీఆర్ఎస్ త్వరలో భర్తీని ప్రకటించాలని యోచిస్తోంది. కానీ గాంధీని భర్తీ చేయడం దాదాపు అసాధ్యమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పటాన్చెరుకు చెందిన మహిపాల్ రెడ్డి ఇటీవలే కాంగ్రెస్లో చేరడంతో ఆ ప్రాంతానికి కొత్త ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ భూపాల్ రెడ్డిని నియమించనున్నట్లు తెలుస్తోంది. ఈ విధంగా congress పార్టీ నష్టాన్ని కలిగించాలని చూస్తున్న kcr మాత్రం దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్‌కు ముక్కుతాడు వేసి ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయకుండా చేయాలని చూస్తున్నారు. మరి ఈ డిఫెన్సివ్ స్ట్రాటజీలో ఆయన ఎంత మేరకు సక్సెస్ అవుతారో చూడాలి. కానీ గాంధీని భర్తీ చేయడం దాదాపు అసాధ్యమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పటాన్చెరుకు చెందిన మహిపాల్ రెడ్డి ఇటీవలే కాంగ్రెస్లో చేరడంతో ఆ ప్రాంతానికి కొత్త ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ భూపాల్ రెడ్డిని నియమించనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్లో చేరిన మాస్ లీడర్ arekapudi gandhi కూడా శేర్లింగంపల్లిలో బలమైన ఉనికిని కలిగి ఉన్నారు. ఈ నష్టాన్ని పరిష్కరించడానికి బీఆర్ఎస్ త్వరలో భర్తీని ప్రకటించాలని యోచిస్తోంది. వచ్చే 5 ఏళ్లలో కాంగ్రెస్పై వ్యతిరేకత పెరిగితేనే kcr గెలిచే ఛాన్సెస్ పెరుగుతాయి. లేదంటే ఈసారి కూడా revanth reddy సీఎం అయ్యే అవకాశం ఉందని అంటున్నారు.